ఆదిత్య టీవీ పెడితే సౌండ్ తగ్గించమని. టీవీ సౌండ్ ఫోన్లో అసలు వినపడకూడదు, కాపీ రైట్లు వచ్చేస్తాయి. ఓయ్ సరే సరే. ఏమన్నా ఒక లైట్ వేసి ఒక లైట్ కట్టేసావా?
పురుగులు వచ్చేస్తున్నాయి. వంటలో ఉండే కాడికి పురుగులు వచ్చేస్తున్నాయి. దా వేస్తాను. అవి కాదు పై అదిగో
ఇది దించేది
పట్టు.
తీయద్ది కత్తెర. ఇది ఎక్కడ ఉన్నట్టుంది ఇది.
పైన చూడు.
ఈసారి 777 తెచ్చాను, 1300. బియ్యం చాలా అదే అన్నం చాలా బాగుంటుందంట. ఇక అందుకే తీసుకున్నాను. 6 కేజీలు మళ్ళీ ఇది వస్తుందా? ఎటు వస్తుంది? స్లోగా లాగు, చిటిక్కుని వచ్చేద్ది. నువ్వు గట్టిగా లాగావంటే ఆ కాదనుకుంటా.
ఏమన్నా కట్టేసిన.
ఇంత నేను చేస్తాను అనుకోండి. ఇదిగో ఫోన్పేలో డబ్బులు కొట్టి ఒక 5000 తెచ్చాను. ఇప్పుడు ఇవాళ తారీఖు 24 కదా. ఇంకొక వారం రోజుల్లో మళ్ళీ 1100 మహిళా మండలి కట్టాలి.
మా ఎక్కువ మారుతారంట, నెల ఎక్కువ కట్టాలంట.
ఎంత అంటే
2100.
మహిళా అంటే బాకీ బేగ తీరాలని ఎక్కువ కడతామంటున్నారా కొత్త లోన్ కోసం? సరే, మహిళా మండలికి ఇంట్లో రోజువారీ ఖర్చులకి అందాక 5000 నీ చేతిలో పెట్టుకో.
రెండు
నా ఫోన్పేలో డబ్బులు ఉంటే మీరు పాలకి వెళ్తారు, డబ్బులు అడుగుతారు. నా ఫోన్పేలో ఉంటాయి, మీ చేతిలో డబ్బులు ఉండవు, పాలు పోయిన అంటారు. అలాగే మీరు కొట్టుకాడికి కూరగాయలకి వెళ్తారు, అదే నా ఫోన్పేలో డబ్బులు ఉంటాయి, మీ చేతిలో డబ్బులు ఉండవు, వాళ్ళు డబ్బులు అడుగుతారు. అలాగే ఈ యాతన కట్ట ఏమీ లేకుండా ఆ డబ్బులు నువ్వు జాగ్రత్తగా తక్కువ నేను పెడతాను తప్పుకో.
వచ్చింది తల్లి.
ఎలా పడితే అలాగ పిచ్చి పిచ్చిగా కోసేస్తే రాదు అది.
ఎలా కోసం లేకు తల్లి చేది.
వచ్చిందా? మరి ఇందాక ఎందుకు రాలా? గప్పుకుని లాగేయకూడదు, సగ్గా చివర్లు కట్ చేసి సగ్గా తీయాలి. మేము పొలాన్న మందు కలిపేటప్పుడు మందు బత్తాలకు చిటిక్కిని తీసేస్తాం. అది ఇది సేమ్ ఒకటే. తీస్తాంలో టెక్నిక్ ఉంటుంది అనమాట. ఎలా పడితే అలా లాగేస్తే అది అలాగ పీట ముళ్ళు ఆడిపోతాయి.
వచ్చేది.
అదనిలే.
ఆదిత్య ఆదిత్య వచ్చేసింది.
వచ్చేసింది రా ఆదిత్య. ఇంత ఒకసారి ఇది ఇలా కట్టు, కింద కట్టిది అది తీసి పోయి అందులో పోసి బియ్యం పోయగలవా?
ఏంటి? తీతపోతాను.
నేను పోతానులే. అసలు నువ్వు పోతావా పోయావా అని అడిగాను. నేను లేపుతానా?
పోసే మరి.
నేనేదో సరదాగా అసలు నువ్వు లేపగలవా లేపలేవని. మాసం వచ్చింది.
ఉడుకుతున్నా. అన్నం ఉడుకుతున్నా లాస్ట్ డేట్. ఇది తల్లి బియ్యం కూడా పెట్టేస్తానా? అన్నం అంటున్నారు కదా మీరు.
ఎలాగున్నాయి బియ్యం చూడు.
బాగానే ఉన్నాయి. ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం సార్ మనం.
ఎలాగున్నాయి?
అలా ఉన్నాయి.
అన్నం పొద్దున మీద ఉంచావా? సరే, 1300 ఇటు తెచ్చాను. అసలు అన్నం ఎలా ఉందో చూడు. అబ్బా బాగానుందే, పొడి పొడి ఆడితే భలే ఉంది.
బాగానే ఉంది.
బాగుంది అన్నం. ఏ మీదకి ఆ మీదకి ఎడబడిపోతుందా? డబ్బులు పోతే పోయినా కానీ నోటికి రుచిగా ఉండే అన్నం దొరికింది. పిల్లలకి ఈ పేట్లు కావాలండి. ఇందాక నుంచి ప్రాణం తీసేస్తున్నారు, నాన్న ఆ పేట్లు వేయమని అన్నం, ఆ పేట్లు వేయమని అన్నం అంటున్నారు. ఏదో ఇవాళకి వాళ్ళ సంతోషం కొద్ది ఇవాళకి వేసామనుకో, రేపు పొద్దున మళ్ళీ ఇప్పుడు మామూలుగా తింటారు. కోడి కోడి కావాలంట యాస్మినికి. మీకు అన్నం వేసిన తర్వాత బయట మంచాలు వేసేస్తానే ఆదిత్య. అత్తేనండి. ఇదిగో మీరు అమ్మ అన్నం వేద్ది కదా, మామూలుగా ఏంటంటే మీకు ఫస్ట్ కంట ఎక్కువ వేయకుండా సరిపడగా వేద్ది. అది తినేసిన తర్వాత మళ్ళీ అడగండి కూర కావాలన్నా అన్నం కావాలన్నా, అర్థమైందా? ఫస్ట్ ఎక్కువ వేసేయం కదా, ఒక్కోసారి ఎక్కువైతే ఏం చేస్తారంటే తినలేక వదిలేస్తారు, అనవసరంగా వేస్ట్గా పడేసేస్తారు. అందుకనే ముందు అన్నం వేసేటప్పుడు అమ్మ కూర అయినా అన్నమైనా సరే కుదురుగా సరిపడగా వేద్ది. అది తినేసిన తర్వాత అమ్మ అన్నం అంటే మళ్ళీ వేద్ది, అమ్మ కూర అంటే మళ్ళీ వేద్ది. సత్యాసన తింటావా, స్నానం చేయాలా? సరే అయితే
సరేనా?
ఫ్యాన్ మంచినీళ్ళు పెట్టాలకి.
నాకు ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ కదా, పెన్సిల్ ఎలక్ట్రిక్ షార్ప్నర్ కొనుక్కొని ఉన్నారు.
అవన్నీ కొనుక్కోమన్నారా? సత్యవతి, పిల్లలకి ఈరోజు ఎగ్జామ్స్. ఆ పెన్సిళ్ళు, ఎరాజర్లు ఇవన్నీ కొనుక్కుంటుందంట. రాత్రి నీకు డబ్బులు ఇచ్చాను కదా, పిల్లలకి ఇలా కావాల్సినవి కొనుక్కుంటారు. ఇదిగో కండవా వేసుకొని నువ్వు మెడలో చదువుకో కాసేపు. స్కూల్కి వెళ్ళేలోపు కాసేపు మళ్ళీ చదువుకో. రాత్రి అంతా చదివావు కదా, మళ్ళీ కాసేపు చదువుకో. ఫ్యానేనా?
వద్దు.
అది మా చదువుకో మరి లేచి. ఇదిగో ఒకసారి కుక్కర్ పట్టుగా ఫోటో ఒకటి తీసుకుంటాను. బయటకు వచ్చి గోంగూర కోసుకుంది. కానీ ఇడ్లీ వేసేటప్పుడు కొద్దిగా నీళ్ళు పోసి పలచగా అంటే ఇడ్లీ, అర్థమైందా? ఇది కుక్కర్ చూపించి ఇవ్వాలేగా కుక్కర్ ఓపెనింగ్ చెప్తాను. మూత పైన లైట్ పట్టుకెళ్ళగా. గోంగూర కోస్తాను. ఇదే నాకు క్యారేజ్ ఎట్టలేదు నాకు. మరి ఇంకా ఇప్పుడే తెల్లారిపోతుండ్రా.
అదే అన్నం చేశాను, కూర చేసాను.
రా పెట్టే క్యారేజ్ ఎట్టేస్తే నేను.
గోంగూర నాకు వెళ్ళ కోసుకొచ్చా పెట్టేదాను.
అన్నం గింజ ఆరలేదా?
మంచాను.
నడువైతే టైం అంతా ఇక్కడ అయిపోతుంది. ఆదిత్య, ఒరే కాసేపు చదువుకుంది కానీ లేకరా. ఆదిత్య, ఎగ్జామ్స్ కాసేపు చదువుకుంది కానీ లేకమ్మా. అక్క చదువుకుంటుంది లేక. ఇదేంటి ఈ పళ్ళు ఇలాగ తిని వదిలేసారేమే? పళ్ళు తినడం కూడా వస్తలేదు పిల్లలకి. నువ్వు కోతను బయట ఎంత ఎంత ఖరీదో తెలిసి ఇలాగ పాడేసేస్తున్నారు కిందకి. ఇలాగా కివీ పళ్ళు ఎవరో తింటా
అలా పిల్లలే.
ఇలాగ ఈ రకంగా తినేది. ఎంత గుంజు వదిలేసారో చూడు. ఈ కివీ పళ్ళు 3 కలిపి 100 రూపాయలు, ఒక్కొక్కటి 35 రూపాయలు పడింది కాయ. ఎలాగైనా తినేది శుభ్రంగా తినేసి మొత్తం అంతా అవసరమైతే ఆ తొక్క వదిలేసేసి కాస్త తినేయాలి. గుంజు చూడు ఎంత వదిలేసారు. కాయ ఒకటి 30 రూపాయలు, 35 రూపాయలు బాబు ఇది. సర్లే, పిల్లల పేరు చెప్పి చీమలు తింటే ఇయ్యాలకి తినండి. చీమలన్నా బతకాలిగా, చీమలన్నా బతికించినట్టు ఉంటుంది పిల్లలు.
ఆదిత్య రాయ్, కాసేపు చదువుకోరా. మ్యాజిక్ వ్యాన్ వచ్చేటప్పుడు కంటే ఎగ్జామ్స్ లేకవే. దా అక్క చదువుకుంటుంది లే, కాసేపు చదువుకో. ఆదిత్య దా, బంగారు తండ్రి దా, కాసేపు చదువుకో, ఎగ్జామ్స్ రే వాళ్ళ లేగు. కాసేపు అలాగే బద్ధకంగా ఉంటుంది లేగమ్మా, ఎగ్జామ్స్ బాగా రాయిపోతే ఊరుకోరు. మ్యాజిక్ వ్యాన్ వచ్చేలోపు ఒక అరగంట గంట చదువుకో, తర్వాత మొహం కడుక్కుని అమ్మ టిఫిన్ చేద్దే, టిఫిన్ తిందరు. కానీ పప్పులోకి ఎంతో పోయి అక్కర్లేదు అనుకుంటా.
ఇదే పెద్ద పెద్ద ఆఫర్లే.
గోంగూర భలే వస్తుంది అసలు. గోంగూరకు మళ్ళీ ఎక్కడ చీడ అన్నది లేదు.
పెద్ద పెద్ద ఆకు.
పెద్ద పెద్దదే కోయాలా, ఇలాగ లేతకున్నది కూడా కోయాలి.
పెద్ద పెద్ద ఆకు.
సరిపోద్దా?
నువ్వు పెద్ద అక్కడ కోసి
ఒకసారి ఎవరినన్నా ఓ కూర కోసుకోమంటే మొత్తం అంట కోసేస్తారు, అప్పుడు మళ్ళీ చిగురు వద్దు మళ్ళీ. అలా చేయమని సార్, లేకపోతే ముదిరిపోద్ది. ముదిరిపోతే అసలు రుచి ఉండదు గోంగూర. లేతగా ఉన్నాని చెప్పి దీని బడాయి అంత ముదిరిందంటే అసలు బాగోదు. సరిపోద్దా? ఇంకా కొత్తవా?
నాలుగు కోసాను, నాలుగు ఆకులు కొట్టేసాను.
నిన్న నేను మధ్యాహ్నం 2 గంటల దాకా పొలంలో ఉన్నాను కదా, 2 గంటల వరకు నేను తడి ఈ బాడకు మలేసేసి నేను ఇంటికి వెళ్ళిపోయాను. సాయంత్రం ఈ 2 మళ్ళు నీళ్ళు పట్టేస్తే ఆ మూడో మడికి మలేసారంట ఇక్కడ కన్నం కట్టి ఊడు చెట్టు కాడ. అయితే ఇదిగోండి తాటికాయలు, ఇవన్నీ తాటి చెట్లే కదా. ఈ తాటికాయలు కింద పడిపోయి ఆ తోరకు అడ్డం పడిపోయిందంట తాటికాయ. నిన్నేమో అది పొడిచారంట కానీ రాలేదంట బయటికి. ఇప్పుడు నేను రైతుల ఇంటికి వెళ్ళేటప్పుడు నాకు రైతులు అబ్బులు నువ్వు నార్మల్కి నీళ్ళు పట్టేసేసి సైకిల్ వేసుకుని కుర్తు డ్రమ్ము పట్టుకుని మేకలకి జాడు పట్టుకుని ఇంటికి వచ్చేటప్పుడు బాడవ దగ్గర ఆగి ఆ తూరకి తాటికాయలు అడ్డం పడిపోని గడక రట్టుకెళ్ళి ఆ తాటికాయలు పొడిచేసేసి ఇలాగ మూడో మడికి నీళ్ళు మలాయమని చెప్పారు. ఇప్పుడు నేను నార్మల్గా నీళ్ళు పడతాం అయిపోయిన తర్వాత షెడ్డుకాడ గిడకర్ర ఉంటే ఈ గిడకర్ర పట్టుకొచ్చి ఆ తూరలో ఉన్న తాటికాయలు పొడిచి అప్పుడు ఇక్కడ కన్నం కట్టి నీళ్ళు మలేసాను. ఇది తూరకు అడ్డం పడిపోతున్నాయి తాటికాయలు. అది తూర, అది ఆ బోధ అంటే వచ్చేసేసి తూరకు అడ్డం, ఆ తూరకు అడ్డం పడింది కూడా పెద్ద తాటికాయ. పెద్ద తాటికాయ అవుతుందో కరెక్ట్గా మయ్యంగా సరిపోయింది. ఇది ఇదే అడ్డం పడతాం. చూసారా ఎంత ఉంది ఇది పెద్ద తాటికాయ. సరే మొత్తానికి ఇదిగో తాటికాయలు ఇవన్నీ కొట్టుకొచ్చేసాను ఇక్కడికి. ఇక ఇప్పుడు నేను రైతుల ఇంటికి వెళ్ళి కుర్తు పట్టుకుని టిఫిన్ చేసి టీ తాగి మళ్ళీ పొలం వస్తాను. పొలం వచ్చిన తర్వాత అప్పుడు ఏం పని చేయాలన్నది అప్పుడు చెప్తారు.
వస్తున్నాడా? ఉన్నాడు. కూరగాయలు వచ్చి తల్లి కొట్టు దగ్గర నీకు చిల్లర మార్చి ఇస్తాను కదా.
మమ్మ మూడేసి ఇడ్లీలు.
అలాగే. ఇంకా కాలిపోతుంది. ఇంకా తల్లి, అమ్మా ప్లేట్ పట్టు తల్లి. ఇంకా తిను, రెండు మూడు. ఇంకా కావాలంటే వేసుకోండి, ఉన్నాయి. సరేనా? ఇంకా ఇటు ఇటమ్మా.
పెట్టు అక్క.
కావాలంటే వేసుకోండి. అయితే కట్టుకో. ఉప్పు తాలింపు పెట్టుకుంటాను నేను, మీరు తింటూ ఉండండి. మీరు తినండి, ఉప్పు తాలింపు పెట్టుకుంటాను.
దత్తాలే. ఏం మర్చిపోలేదుగా? ఇదిగో నీ బ్యాగ్ ఇదేగా.